గురుగారు, నాకు చాలా కాలం నుంచి ఒక ప్రశ్న ఉండేదండి మనసులో. అసలు ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి సరైనటువంటి వయసు, కాలము ఎప్పుడు అనేటువంటిది చాలా సందర్భాల్లో నాకు మనసు తొలుస్తూ ఉండేది. అలాగే అసలు మీరు ఈ మార్గంలో రావటానికి కూడాను ఎప్పటి నుంచి మొదలుపెట్టారు, అది ఏది దోహదపడ్డది అనేది సవివరంగా వివరిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే. అనంత సంసార సముద్రతార నౌకాజితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యదపూజదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయిపాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జై సాయినాథ్ బాబా. చాలా మంచి ప్రశ్న. ఆధ్యాత్మిక జీవితం అంటేనే చాలామందికి ఒక రకంగా భయం. మనం వేరే మహాత్ముల్ని ప్రేమిస్తాం, అదే మన బిడ్డ మహాత్ముడు అవుతాడంటే భయపడతాం. అంటే అక్కడే మనకు తెలిసిపోతూ ఉంది, మనకి మహాత్ముడితో పనింది కాబట్టి మనకు మహాత్ముడి మీద ప్రేమ, కానీ నిజంగా అదేదో గొప్పదని అది మనం ఏదో పొందాలని కాదు. అలాగే మన తోటివారు, మన బంధువులు బాగా మనం అనుకునే వచ్చే స్థితి బాగా డబ్బు సంపాదిస్తే మన పిల్లాడు డబ్బు సంపాదించాలనుకుంటాం. ఇది వాస్తవం, అవునన్నా కాదన్నా. కాబట్టి ఒకసారి ఆలోచించండి, దైవం పట్ల కానీ మహాత్ముల పట్ల కానీ మనకున్నది భక్తి పనే? మనం కావడానికి ఇష్టపడం అంటే ఆ ప్రారంభంలోనే ఏదో తేడా ఉంది. అవసరార్థమే కానీ అక్కడ నిజమైన ప్రేమ కానీ నిజమైన అభిమానం కానీ ఎక్కడా కనిపించదు. రామచంద్రమూర్తిని మనందరం ప్రేమిస్తాం, కృష్ణ పరమాత్మని ఎంతో ప్రేమిస్తాం, ఆరాధిస్తాం. కానీ అలాంటి జీవితం నీకు కావాలంటే వద్దు అని మనం అంటాం. ఇది యాక్చువల్గా ఉన్న బ్యాక్గ్రౌండ్ అండి, మన మనసులో ఉన్న యాక్చువల్ బ్యాక్గ్రౌండ్ ఇది, దాన్ని మనం కాదనలేం. అందుకనే ఆధ్యాత్మికత అంటే ఒక రకమైన భయం ఉన్న జనాల్లో అసలు ఫౌండేషనే చాలా రాంగ్. ఆ కాన్ఫ్లిక్ట్ తెలుస్తూ ఉందిగా. అంటే ఎలా ఉందంటే భక్తి అనేది ఈ రోజున కాదు ఏ రోజునైనా సరే భగవంతుడు కానీ గురువు కానీ దేనికోసం అంటే ఏమనుకోకండి, మీరు అనుకున్న వాస్తవమే చెప్తాను కాబట్టి, అది ఒక LIC policy లాంటిది. అంటే జస్ట్ ఇన్ కేస్ ఒక డాక్టర్ లాగా, డాక్టర్ మిత్రుడు ఉండాలనుకుంటాం కానీ డాక్టర్ని ఎవరు కలవాలనుకోరు. రోజు LIC policy తీసుకుంటాం, ఆ తీసుకునేటప్పుడు కూడా ఏదో తర్వాత కదా అని పక్కన పెడతాం, అవసరానికి ఉపయోగపడుతుంది పెట్టుకుంటాం తప్ప దాని మీద ప్రేమ అభిమానం ఉండదు. అంతే ప్రస్తుత సమాజంలో కానివ్వండి, ఇంత ముందున్నటువంటి సమాజాల్లో కానివ్వండి, గురువు యందు నిజమైనటువంటి గౌరవం భక్తి అనేవి ఎక్కడా లేవు.
అట్లే భగవంతుని యందు భక్తి గౌరవం అనేది లేదు. అక్కడ ఉన్నదల్లా అవసరమే. నాకు కష్టం వస్తే దండం పెడితే సాయిబాబా ఏదైనా తీరుస్తారు అంతే తప్ప నిజమైన ప్రేమ ఉంటే మనం కూడా అన్నమయ్యలా తిరుపతిలో ఉండిపోతాం. తుకారాంలాగా పాండురంగ స్వామిని వదిలి ఉండలేం, ఆయనలా మారిపోతారు. అంత పరమ ఉత్కృష్టమైంది భక్తి. అయితే ఇది వాస్తవం. ఏది రెండు వాస్తవమే. తుకారాంకున్న భక్తి భక్తి అని, సహజంగా సమాజంలో ఉన్నది అవసరార్థమే తప్ప నిజమైన భక్తి శ్రద్ధ అనేది దాని గురించి పెద్దగా తెలిసినట్టుగా మనకి ఎక్కడ అనిపించదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఏ వయసులో ఆధ్యాత్మికత అంటే ఏ వయసులో కూడా ఆధ్యాత్మికత వద్దు. ఇది ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి విషయం కాదా? ఆధ్యాత్మికత అంటే కష్టం వస్తే, ఏదైనా రోగం వస్తే అది ఏ డాక్టర్ తీయబోతే ఏం తీస్తాడేమో, ఏదో మంత్రమో తంత్రమో వేసి ఇస్తాడేమో. చూడండి, మనకి ప్రస్తుతం అదే భావనలో ఉన్నాం కాబట్టి దీనిని ఆధ్యాత్మికత అని అనడానికి వీలుందా? మీకే తెలుస్తుంది. భక్తి అనడానికి అవకాశం ఉందా? అందుకోసమే మనం ఏదో చేస్తున్నాను భ్రమలో ఉన్నా కూడా దాని ఫలితం కూడా అట్లే ఉంది. దాని ఫలితం కూడా మనకేం పెద్దగా కనిపించట్లా. అయినా చేస్తున్నాం, ఏమి చేయకపోతే ఎట్లా, ఏదో ఒక తృప్తి కోసం చేస్తున్నామే తప్ప దానిలో ఏ రకమైన ఆధ్యాత్మికత కానీ భక్తి కానీ మరి ఎక్కడైనా ఉందేమో మీరే పరిశీలన చేసి చూసుకోండి. దాని కిందకే వస్తాయి మనం చేసే తీర్థక్షేత్రాలకు వెళ్ళటం కానివ్వండి, ఆ సంబంధమైన విషయాలన్నీ కూడా అది రకరకాల భావనలతో చేస్తున్నారు. కానీ అసలు అది ఏ భావనతో ఉద్దేశించబడింది అనేటువంటి దాన్ని ఎక్కడ భావన చేస్తున్నట్టుగా కనిపించట్లా. అందువల్లే దాని ఎందు ఉండవలసిన భావం కన్నా కూడా వేరు భావం ఉండటం వల్ల ఈ ప్రశ్న వచ్చింది. ఇది ఎప్పుడు ప్రారంభం అవ్వాలి అని నిజంగా మిమ్మల్ని అడిగామనుకోండి, ఎప్పుడు ప్రారంభం కాకపోతేనే మంచిదండి అనుకుంటాం. ఎందుకంటే అవసరం లేకుండా ఉంటే మరీ గోలలేదు కదా. సుఖంగా ఇప్పుడు నిజం చెప్పండి, మనం ఎప్పుడు హాయిగా మనకు ఆలజాలంగా నడిచిపోతుంది, ఏ రోగాలు లేవు, ఏ బాధలు లేవు అనుకోండి, దేవుడితో ఏం పని, ఏదో మూల పెట్టేస్తాం సహజంగా మన దేవ ఇళ్లల్లో ఉన్నట్టుగా. సో ఫండమెంటల్గానే అది అండర్స్టాండింగ్లోనే తప్పు ఉన్నదండి. కాబట్టి దాని తర్వాత వచ్చే భావాలన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. అది సహజంగా ఉన్న పరిస్థితి. అయితే కొంతమంది మహాత్ములు, గొప్పవాళ్ళు ఈ మార్గంలో పయనించి వాళ్ళు ఏదో దర్శించారు. ఆ దర్శనాన్ని మానవ జాతికి అందించి వారు సుస్థిరంగా ఉన్నారు. వాళ్ళు పోల, ఎందుకంటే సత్యాన్ని దర్శించిన వాళ్ళు పోరండి. ఈ రావటం పోవటం అజ్ఞానికే కానీ సత్యంలో లేవు ఇవి. అందుకోసం వాళ్ళు నిజమైనటువంటి చిరంజీవులు. భక్తులకే మకుటాయమానమైనటువంటి ఆంజనేయ స్వామి వారు కానివ్వండి, ఆంజనేయ స్వామి పేరు చెప్పకపోతే అసలు భక్తికి అర్థమే లేదు. జ్ఞానంలో చాలామంది ఉన్నారు. జ్ఞానేశ్వర్ మహారాజ్ గారు కానివ్వండి, ఆదిశంకర్లు కానివ్వండి, మనకి ఈ మధ్య కాలంలో మన మధ్య నడియాడినటువంటి భగవాన్ రమణ మహర్షి గారు కానివ్వండి, అట్లా జ్ఞానభక్తిని మిళితం చేసి వ్యక్తిని పరమ ఉద్ధరణ చేయగలిగినటువంటి మహత్తరమైన శక్తి ఉన్నటువంటి మా గురువు గారు అయినటువంటి పూలమ్మ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా భూమిలో నడయాడిన వారే, వేరే కాదండి. ఈ మాటకొస్తే మనం దైవంగా పూజించి భావించి చేసిన వాళ్ళంతా కూడా భూమి మీద నడయాడినటువంటి వాళ్ళే. రాముడు భూమి మీద నడయాడిన వాడు కదా, కృష్ణ పరమాత్మ కానివ్వండి, వీరంతా కూడా మనం ఎవరినైతే దైవం అంటున్నా వాళ్ళంతా కూడా భూమి మీద నడయాడినటువంటి వారే. అయితే ప్రతి మనిషికి కావలసింది సుఖము, ఆనందం అండి. ఇది నిర్వివాదాంశమైనటువంటి విషయం, సత్యం. మనిషి ఏమి భావిస్తున్నాడు పరిపూర్ణంగా అంటే, ఈ ప్రపంచంలో ధనము వల్ల, పేరు ప్రఖ్యాతుల వల్ల, భోగము వల్ల నాకు సౌఖ్యము ఆనందం వస్తున్నదే అనేటువంటి మాట పరమ సత్యం. అందులో ఏ రకమైన సందేహం లేదు, మనందరికీ తెలుస్తూనే ఉంది కదా. అయితే వాస్తవం ఏమై ఉన్నదంటే వేటి వల్ల మనిషికి ఆనందం రావట్లేదు. ఇది పాయింట్. చూసారా ఎంత వ్యతిరేకత కనిపిస్తుందో మన భావంలోనే. వాస్తవంగా మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కానివ్వండి, మీరు అనుకుంటున్న సోకాళ్ళు స్వామీజీలు వాళ్ళందరూ కూడా ఉన్న భావం ఏంటంటే ఈ ప్రపంచంలో సౌఖ్యం ఉందనే భావమే. ఎలా తెలుస్తుంది మీకంటే మన జీవన విధానం చూసి తెలిసిపోతుంది. గొప్పగా 4 కార్లు, 10 బిల్డింగ్లు, డబ్బు, పరువు ప్రతిష్టలు, శక్తి, పవర్ ఉంటే అది గొప్పది. కాబట్టే దాన్నే మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతున్నాం. చూడండి ఎంత అమాయకత్వంగా ఉంది మన జీవన భావం అంటే. అది మనకు ఎట్లా సుఖం ఇవ్వట్లా, ఇవ్వకపోయినా మనం ఏం చేస్తామంటే మహాత్ముల దగ్గరికి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్వామి దాన్ని ప్రసాదించండి, నాకు ఆనందంగా బ్రతుకుతాను అంటున్నాం. అంటే పరిపూర్ణమైన అజ్ఞానం రాజ్యం ఏలుతున్నది. చుక్కల్లో చంద్రుడిలాగా అక్కడక్కడ తళుకు తళుకుమంటూ ఉన్నాయి ఈ మహాత్ముల యొక్క జీవితాలు. వాళ్ళు సత్యాన్ని చూశారు. ఏమిటి సత్యం అంటే చాలా కష్టం అంటే ఉన్నది ఉన్నట్టుగా చూడటం. ఏమిటి ఉన్నది ఉన్నట్టుగా? ఒరే నాయన, ఆ డబ్బులో కానీ దీంట్లో కానీ సౌఖ్యము లేదు అనేది పరమ సత్యం. అది ఎంత సత్యమైనా మనం దాన్ని చూడలేకపోతున్నాం. చూడండి ఇక్కడ అర్థమైపోతుంది. చూడగలుగుతున్నా? లక్ష చెప్పనివ్వండి. మరి అంత ధనవంతులంతా కూడా ఈ దేవాలయాల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? మరి అంత పరువు, అంత శక్తి, అంత పవర్ ఉన్న వాళ్ళు కూడా ఎందుకు వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నారు? వెంకటేశ్వర స్వామిని దర్శించినటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారా? అందరూ బాగుంది. మహామేధావులు అనుకున్న ఈశ్వర వాళ్ళు కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర నమూనా పెట్టి పూజ చేయించి నా ఆశీస్సులు తీసుకొని వస్తున్నారు. ఏం కారణం అంటే చూడండి, మన యొక్క అజ్ఞానం ఏ స్థాయిలో పేరుకుందంటే ఎదురుకుండా కనిపిస్తున్న దాన్ని కూడా చూడలేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇంత వింటున్నా చేస్తున్నా కూడా ఇంకా దాంట్లోనే మనకి ఆనందం అనుకునేటువంటి అజ్ఞానం భూయిష్టమైనటువంటి వ్యక్తి సుఖపడాలంటే ఏ ఏజ్లో వాడి యొక్క పరిశీలన ప్రారంభం కావాలి అన్నది మీ ప్రశ్న.
అది వయసుతో సంబంధించింది కాదు, అది సంస్కారంతో సంబంధించింది. సహజంగా ప్రపంచంలో చూసినట్లయితే గొప్ప గొప్ప మహాత్ములంతా కూడా బాల్యంలోనే ప్రారంభం చేశారండి. ఆ సంస్కారం పువ్వు పుట్టంగానే పరిమళిస్తున్నట్టుగా బాల్యంలోనే ఆ యొక్క భావాలు, ఆ యొక్క ఉద్దేశాలతో సహజంగా ఎక్కువ శాతం ఉంటారు. అట్లా అని చెప్పి తర్వాత కాలంలో ఉండరా అంటే ఉంటారు, కానీ తక్కువ శాతం ఉంటారు. అది కాబట్టి ఆధ్యాత్మికత అంటే ఏమిటి అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా, సత్యాన్ని సత్యంగా చూసి జీవితాన్ని నిజమైనటువంటి ఆనంద మార్గంలో పయనింపజేసేటువంటి ఒక అద్భుత నిజమైనటువంటి మార్గం ఆధ్యాత్మిక మార్గం. అది తెలియటల్లా. ఎందుకు తెలియట్లేదు అంటే ఇంతకుముందు చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్, మన కళ్ళ ముందు కనిపిస్తున్న దాన్ని కూడా మనం చూడలేకపోతున్నాం అంటే దానికి అనేక రకాల కారణాలను ఎందుకు చూడలేకపోతున్నాం అనే దానికి కూడా అయితే వాస్తవం అది. కాబట్టి మనం ఆధ్యాత్మిక మార్గం ఎప్పుడు అంటే చాలామంది భయపడతారు ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తున్నామంటే, మన పిల్లాడు ఆధ్యాత్మిక మార్గంలో వస్తున్నామంటే ఒరేయ్ నాయనా ఇప్పుడే నీకు ఎందుకురా. మన చైతన్య గారు కూడా అదే ప్రశ్న వేశారు. నాకు ఇది పెద్ద ప్రశ్న అండి, ప్రతి వాళ్ళు పూజ చేస్తున్నారంటే ఇదేమిటండి ఇప్పుడు ఎందుకండి, ఇదేదో పోయేవాడికి కానీ. నా ప్రశ్న అంటే పోయేవాడికి మాత్రం ఎందుకు, పోయేవాడు పోక. కాబట్టి ఇంకొకటి తెలుసా అండి, ఆధ్యాత్మిక మార్గంలో అంటే ఆనంద మార్గం అంటే బాగా తెలుస్తుంది. ఈ ఆధ్యాత్మిక అనే ఆ పేరుని పాడు చేశారు, భయపెట్టేశారు. ఆనందకరమైన జీవితం ఎప్పటి నుంచి కావాలండి అనే ప్రశ్న కరెక్ట్ ప్రశ్న. నాకు ఇప్పుడే కావాలండి అంటాడు. రైట్, కరెక్ట్ ఆన్సర్ వస్తున్నప్పుడు ఆధ్యాత్మికం అంటే వాడికి ఏదో ఒక నెగటివ్ అనేది ఏర్పడింది. ఆనందంగా ఎప్పటి నుంచి బ్రతకాలి? Right from beginning. ఇది మీరు వేసిన ప్రశ్నకి సమాధానం. ఇది సంస్కారంతో వస్తుంది, లేదా గురువుల్ని తెలియంది ప్రశ్నించడం ద్వారా వస్తుంది. ఇంకొక విషయం చెప్పమంటారా, మన భారతదేశంలో దైవం అనే దానికి పెద్ద ఇది లేదండి అసలు ఎక్కడ కూడా. మన సనాతనంలో ఉంది ఏంటంటే మనకి గురువులే ఉన్నారు, దైవం కాదు మనకుంది. మీరు చూడండి ఉపనిషత్తులు మొత్తం కూడా ఈశావాస్య ఉపనిషత్తు మొదటిది, ఈశావాస్యమిదగం సర్వం అయిపోయింది అక్కడే, ఆ ఒక్క మొక్కతో అయిపోయింది. సర్వము ఈశ్వరుడై ఉన్నాడంటే అది సత్యము, అది వ్యక్తి కాదండి. ఈశ్వరుడు అంటే మళ్ళీ ఈశావాస్యం అంటే శివుడు అనుకున్నారు. ఆ ఈశ్వరుడు అనేటువంటి సత్య వస్తువుకి అదొక మరొక పేరు. అది సత్యం అని చెప్తే అసలు గోల ఉండేది కాదు. ఆ సత్యము గురించి తెలియజేసేది ఎవరంటే భగవంతుడు కాదు. ఆ భగవత్ శక్తే కూర్చొని నీకు అర్థమయ్యేటట్టుగా పసిబిడ్డని ఒళ్ళో తల్లి లాలించి పాలించి బోధించినట్టుగా చేసేది గురువు. కాబట్టి మనకి ఉన్నటువంటిది అందుకోసమే చూడండి, ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం ఆధ్యాత్మికం అనేది. నేను ఆధ్యాత్మికం అనడానికి భయపడుతున్నా, ఆనందం అని చెప్తున్నా నేను. తర్వాత మీరు అడిగారు, మీరు ఎప్పటి నుంచి ప్రారంభించారండి, అసలు ఎందుకు ఈ మార్గంలో రావాల్సిన అవసరం ఏమైంది అంటే, బాల్యం నుంచి కూడా నాకు ఒకే ఒక ప్రశ్న ఉండేదండి. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒకటే ఒక ప్రశ్న నన్ను తొలిచేసేది, దుఃఖం ఎందుకున్నది? What is the reason for the suffering? This is all. ఆ మిగతా అంతా నాకు అసలు ఇమ్మెటీరియల్, నాకు సంబంధం లేదు, నాకు అసలు అనవసరమైన విషయం. ఎవరైనా సరే ఆ దుఃఖాన్ని దగ్ధం చేసేటువంటి విషయం మాట్లాడితే నేను అక్కడ ఇష్టపడేవాడిని. నిరంతరం non stop, I can't stop it. ఆ 24/7 గుండె ఎలా కొట్టుకుంటుందో, ఊపిరి ఎలా ఆడుతుందో, మెలకు వస్తే ఇదే ఆలోచన. ఈ ఆనందం దుఃఖం ఎందుకు పడుతున్నాడు అనేసరికి ఈ దుఃఖం పోవాలంటే భగవంతుడు అన్నాడు. భగవంతుడు వాళ్ళు ఎట్లా ఉంటారు, భగవంతుడు ఎలా ఉంటాడు, మనం చూడొచ్చా, ఉంటే చూడాలి కదా, కనిపించలేదంటే ఉన్నాడో లేదో, ఈ ప్రశ్నలన్నీ తొలిచేస్తుండే. ఆ విధంగా ప్రారంభమైనటువంటి ప్రయాణం ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా కూర్చోబెట్టింది. సో ఉన్న ఎజెండా ఒకటే, భగవంతుడు కాదు. భగవంతుడితో నాకు అసలు పనే లేదు. నాకేం పని అంటే భగవంతుడితో? నా పని ఏంటంటే దుఃఖాన్ని దగ్ధం చేయాలి. ఈ దుఃఖమైనది ఉన్నది, లేదంటే లేదు, అనుభవిస్తున్నాం కదా, అనుభవిస్తున్నాను లేదంటే ఏంటి? దుఃఖం లేదంటే ఒక మాట చెప్తే కుదరదు. నేను అనుభవిస్తున్నా, నువ్వు అనుభవిస్తున్నావు, అందరూ అనుభవిస్తున్నారు. దుఃఖం అనుభవించినటువంటి జీవే లేదు, మానవుడు కాదు, ఏ జీవి లేదు. భయము, దుఃఖము, బాధ, క్రోధము, ఈర్ష్య, ద్వేషము, ఇవన్నీ ప్రతి జీవికి సర్వసాధారణంగా సహజంగా బై బర్త్ ఉన్నాయి. మరి అన్నిటికన్నా భయంకరమైంది ఏంటంటే మనిషికి భయం అండి. భయం వల్ల సఫర్ అవుతాడు. దాన్ని ఏ రకంగా దగ్ధం చేయాలి, దాన్ని దగ్ధం చేయకపోతే అసలు మనిషికి జీవితమే లేదు కదా. ఇది చాలా లాజికల్ క్వశ్చన్. అలా మొదలైంది నా ప్రయాణం.